సినిమాల్లో పవర్ స్టార్ గా గుర్తింపు తెచ్చుకున్న కొణిదెల పవన్ కల్యాణ్ కు రాష్ట్ర మంత్రిగా ప్రమాణం చేశారు. పవన్ కల్యాణ్ ప్రమాణం చేస్తున్న తరుణంలో కేరింతలు హోరెత్తాయి. ప్రమాణ స్వీకారం అనంతరం పవన్ కళ్యాణ్ తన సోదరుడు చిరంజీవికి పాదాభివందనం చేశారు. ప్రజారాజ్యం పార్టీలోనూ కీలక పాత్ర పోషించిన పవన్ కల్యాణ్ ఆ తర్వాత మారిన రాజకీయ పరిణామాల మధ్య జనసేన పార్టీని స్థాపించారు. 2019 ఎన్నికల్లో తొలిసారి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2024లో 70,000కు పైగా మెజారిటీతో పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలుపొందారు. జనసేన పోటీ చేసిన 21 స్థానాల్లోనూ పార్టీ గెలుపునకు కృషి చేశారు.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.